Makara రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆదాయ వ్యయాలలో అప్రమత్తంగా ఉండండి. వస్తుందనుకున్నటువంటి అవకాశం చేజారిపోయే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. రాజకీయాల్లో ఉన్న వారికి పదవి కోసం చేసే ప్రయత్నాలలో అపశృతులు ఎదురవ్వచ్చు. అయిన వాళ్ళ అండదండలు లభించకపోవచ్చు. ఆఖరి నిమిషంలో బోర్డు తిప్పేసే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. అప్రమత్తంగా ఉండండి. మన ఆలోచనలు కావచ్చు, మన ప్లాన్స్ కావచ్చు, అవతల వాళ్ళ మీద మనం ప్రయోగించే అస్త్రాలు కావచ్చు, ఈ విషయాల గురించి ఎవరితోనూ ఎక్కువగా చర్చించద్దు. అంటే కొద్ది కాలంగానే పరిచయం ఉన్న వ్యక్తులకు మాత్రం మీ విషయాలని, మీ ఆలోచనలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. ఎంతగానో నమ్మకస్తులైన వాళ్ళతోనే ఈ యొక్క సంభాషణ చేయడము, వాళ్ళ ద్వారా మంచి నిర్ణయాలు, సలహాలు తీసుకోగలిగితే బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, డాక్టర్లకి కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపార విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు. లెక్కలలో ఏదో కొద్దిపాటి సమస్యలు ఉన్నాయన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. వ్యాపార విస్తరణ కోసం, ఎదుగుదల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అయిన వాళ్ళతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ప్రతి ఒక్క విషయము, ప్రతి ఒక్క అంశము ఏదో లావాదేవీలాగా, వ్యాపారంలో ఒప్పందాల్లాగా, ఇది ఇస్తే మేము ఇది ఇస్తాము, ఇది తెస్తే ఇది వస్తుంది అన్నటువంటి మాటలు మీకు అంతగా నచ్చకపోవచ్చు. కుటుంబపరమైనటువంటి సమస్యలకి సాధ్యమైనంత వరకు మౌనం వహించగలిగితే ప్రస్తుతానికి ఇవన్నీ కూడా పరిష్కరించబడినట్టే. ఈ విషయాన్ని గ్రహించండి. మనం ఎక్కువగా కలగజేసుకొని ఏదైనా సలహా కానీ సూచన కానీ మన యొక్క ఆలోచనలు తెలియజేస్తే దీని ద్వారా కలిగే నష్టం ఎక్కువగా ఉంటుంది. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు.
ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్యని అభ్యసించడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే రోజుల్లో పుష్కరాలకి కుటుంబ సమేతంగా వెళ్ళగలిగితే అక్కడ పితృ కార్యక్రమాలు ఖచ్చితంగా జరిపించండి. దీని ద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎన్నో కార్యక్రమాలలో మనకి పురోగతి లేక, సంతాన పురోగతి లేక వాళ్ళు ఎంతో ఉన్నత స్థితికి చేరుకోగలిగే అవకాశము, వాళ్ళకి ఆలోచన శక్తి, మంచి మేధాశక్తి ఉన్నప్పటికీ పిల్లల యొక్క ఆలోచనలు కానీ ఇతరితర వ్యవహారాలు కానీ నిర్వీర్యం అయిపోయి కుటుంబం ఎదుగుదల లేక అవస్థపడుతున్న వారందరూ పుష్కరాల సమయంలో పితృదేవతల కార్యక్రమాలను చేయగలిగిన, స్వయం పాకాన్ని ఇవ్వగలిగిన మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి.